కవిత కానీ రాజే గారు బాగా

ప్రజలకి అందరూ కూడా అన్ని రకాలుగా చేయాలి ప్రజలు ఎప్పుడు నోర్ చేసి చేయవాడరు వాళ్ళకి నేర్పొస్తే అంతా ప్రజాప్రజులుగా మనందరం కూడా ప్రజల ముందుకు అడిగినప్పుడు ఈ ప్రాంత భూటికి మేము పాటు పడడం మా కూడా అడగడం జరిగింది మనందరూ కూడా ఓటే చేయాలి కాబట్టి ప్రజలు చెప్పలేదని మనం వాళ్ళు అడగలేదని మనం బాధపడకూడదు అడగడం కాదు అడగకుండానే చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది ఒక మంచి ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో రోజు మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారు అందరూ కూడా మంచి ప్రభుత్వాలు నడుస్తున్నాయి ఇక్కడ నుంచి మనందరం కూడా ఎలక్షన్స్ అయిపోయి రాజకీయాలకు పక్కన పెట్టండి ఈ ప్రాంత అభివృద్ధి కోసం అందరూ కూడా కలిసి రండి అధికారులు ఎప్పుడు కూడా వాళ్ళు సిద్ధంగా ఉంటారు వాళ్ళు ఈ ప్రాంతానికి ఉద్యోగ తరగతి వస్తున్నారు అంటే ఇక్కడ ఏదో సమస్యలు తెచ్చుకోవడం చెడ్డ పేరుతో ఎలా చేరాలని ఉండదు వచ్చే రోజు ఎన్నో బాబాతో వస్తారు వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వడం వాళ్ళకి చెప్పడం తెలియని తెలియజేయడం మన యొక్క ప్రాంతాల యొక్క అవసరాలను వాళ్ళకి చెప్పడం వాళ్ళ చేత మనం పరిశీలించుకోవడం కాబట్టి వాళ్ళు మనం అందరం కూడా కలిసి కావడం లేదు ఒక అభివృద్ధికి మనందరం కూడా కృషి అనుకోవడం సందర్భంగా మనందరినీ ఆహ్వానిస్తూ కావాలి అభివృద్ధిలో ఎప్పుడు కూడా మీకు ఎమ్మెల్యేగా నేను ఎప్పుడు మీకు అందరు కూడా అండగా ఉంటానని కూడా ఇది నా కర్తవ్యం నా బాధ్యత కావాలి అభివృద్ధి చేయడం నా ధర్మం ఈ ధర్మంలో ఈ కర్తవ్యంలో తప్పకుండా మేము మనందరూ కూడా కలుపుతుంది పోవడం నేను సిద్ధంగా ఉన్నా ఏ ఒక సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకురాండి రాజకీయ విషయాలలో ఇబ్బందులు ఉంటాయేమో కానీ అభివృద్ధిలో పార్టీని నమ్మకం కాకుండా అభివృద్ధి చేయాలి నేను ఒకప్పటికే రెండు నెలలు కాలం పుట్టేయండి ఈ రెండు నెలల్లోనే నేను చాలా విషయాల మీద అవగాహన తీసుకున్నా ఎన్నో సమస్యలు ఎన్నో ఇబ్బందులు ఎన్నో రకాల పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా ఇప్పటికే కావాలి కనకపట్నం దిశగా అడుగులు వేస్తుంది ఏసేదానికి నేను నాంది పలికే అనుకో నేను చూస్తున్నా కారణం కావలి కావలికి ఈరోజున ఎయిర్పోర్ట్ రాబోతుంది రామాయపట్నం త్వరలో ఓపెన్ కాబోతుంది ఒకవైపున రామాయపట్నం ఇంకొక వైపున ఎయిర్పోర్టు తూర్పు వైపున విశాలమైన సముద్రం చెబుతిన యాప్లు మన పై పక్కన కావలి కాలవ అంటే ఒక ఇండస్ట్రీకి కావాల్సినటువంటి నీటి సదుపాయాలు మన దగ్గరలో ఉన్నాయి గా చేయడానికి మన కావల్లో ఐదు వేల ఏడు వందల ఎకరాలను ఈ రోజున తీసుకునే దానికి నేను నాంది పలిగాను ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి రోజు మన ప్రాంతంలో ఒక రెండు ఇండస్ట్రీస్ వస్తే మన కావలసిన మన బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు వస్తే కావలి కనకపట్నం ఇంకేమవుతుంది అది మా ఉద్యోగం ఎందుకంటే పుష్కరమైన నీళ్ళు ఉంది రైతులకి పంటలు పరిగించేదానికి సోమశెలలో నీళ్ళు ఉన్నాయి మొన్నటి రోజున మీరు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే పదవిని అడ్డుపెట్టి కావల నెల్లూరు జిల్లా పరిషత్ మీటింగ్లో నేను కావలి కోసం కారణం నేను అందరూ కూడా తెలుసుకోవాలి ప్రజాప్రతిలో సోమశెలు కట్టేటప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జన వెన్న సోమశెలకు శంకుస్థాపన చేసేటప్పుడు సోమశీల డ్యామ్ కింద ముప్పై రెండు టీఎంసీలు నీళ్లు కట్టేదాన్ని కట్టారు కట్టేటప్పటికే ముందు బ్రిటిష్ వాళ్ళ దగ్గర నెల్లూరు ఆనకట్టు ఆ తర్వాత సంఘాల దగ్గర ఆనకట్టారు హాస్పిటల్ సరి ఉండే మూలార్పేట టౌనిస్ పేట కూడా వ్యవసాయ పొలాలే అప్పట్లో హైకట్టు ఆ పొలాలన్నీ అప్పట్లో హైకట్టుకున్నాయి దురదృష్టం డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న స్వాతంత్రం జరుపుకుంటున్నా ఇప్పటికి కూడా ఇరిగేషన్ అధికారుల దృష్టిలో పొలతో కింద ఉంది మూలాపేట కింద ఉంది టౌన్స్ పేట కింద ఉంది అయితే మనకేం నష్టం మీకు అనిపించవచ్చు సంవత్సరం టైంలో పది టీఎంసీ నీళ్ళు ఉన్ననాడు నీళ్లు ఎవరికి ఇవ్వాలన్నప్పుడు మొట్టమొదటి ఆయుకట్లు దానికి ఇవ్వాలి మన మన కర్మ కావడిని పరిపాలించిన పాలకులు కావల కాలు ఉండగాని ఇప్పుడు కూడా కావలి కావలి కింద మనకు ఉండేది నేడి పంటలు కావలి సోకిసర్ల నుంచి నీళ్ళు ఇవ్వాలంటే లెక్క ఆలు పంటల కింద ఓన్లీ మెత్త మాగాడి కింద ఉండేది ఓన్లీ చెరువు కింద ఉండే పొలాలే మాగాడి కింద ఉన్నాయి మిగతా పేజీల కింద కాలువల కింద ఉండే పొలాలన్నీ ఇప్పుడు కూడా మనకు ఉండేది ఓన్లీ ఐడి అంటే ఇరిగేషన్ డ్రై ఇరిగేషన్ డ్రై అంటే ఆలు పంటలు నీళ్ళు సర్దుబాటు చేసేటప్పుడు పొగడానికి నీళ్ళు ఇస్తున్నారు కావలి అక్కడేమో నీళ్లు ఎక్కువైపోయి సంస్థలు పాలనవుతున్నారు ఎందుకు చెప్తున్నాను అంటే ఇందుకూరు ఎందుకు రెయిట్లు ఇవ్వాలి తర్వాత కృష్ణాపట్నం పోర్టు వచ్చింది ఇండస్ట్రీ సెంటర్ వచ్చినాయి కొన్ని వేల ఎకరాలు నెల్లూరు పెరిగిపోయింది కొన్ని వేల ఎకరాల్లో రియల్ ఎస్టేట్ వచ్చేసింది ల్యాండ్ కన్వర్షన్ యాక్ట్ ప్రకారం ల్యాండ్ కన్వర్షన్ యాక్ట్ చేస్తే ఎవరు రియల్ ఎస్టేట్ చేయాలన్నా ఇండస్ట్రీ కట్టాలన్నా రైస్ మిల్ కట్టాలన్నా అగ్రికల్చర్ ల్యాండ్ అనేది నాలుగే మార్చేదాన్ని నాలా కట్టి తీసుకుంటున్నారు కానీ గవర్నమెంట్ రెవెన్యూ కూడా డబ్బులు తీసుకుంటున్నారు కానీ హాయి ఆ పొలానికి హాయి కట్టు తగ్గిన దీనివల్ల ఇప్పటికి కూడా వాళ్ళకి హాయి కట్టు ఎక్కువైంది మనం పరిపాలించే పాలన ప్రాంతా నెల్లూరులో అయ్యారు వాళ్ళందరూ మోజు వాళ్ళు నాయకులు అయ్యారు మనమేమో మైనారిటీ అయ్యారు కాబట్టి ఈరోజు మన భూగోళ మండలం జగజతి మండలం కొంత భాగం చల్లదేగల మండలం బిట్టకుండా కావుల మండలాలు నేలల్లో మనం వెనకబడిపోతున్నాం దాని మీద నేను ఎంతో స్టార్ట్ చేశాను అదృష్టం కొట్టి బాగుంటుంది అందరూ సహకరించారు అదృష్టం బాగుంటే సోమశాల చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉంచారు ఆయన కూడా చెప్పారు ఇద్దరి కమిటీ వేశారు అన్ని అనుకూలిస్తే వచ్చే సంవత్సరానికి కావల్లిలో ఉండేటువంటి దాదాపు అరవై వేల ఎకరాలు మనది ఆగికట్టి కింద అంటే సోమశెల కక్కుకి మొదటి ధరలు మనం అవుతాం అదే కనుక నిజంగా మా పెద్దలకి జీవితాంత అదృష్టం సోమశెలవులో పది బియన్ ఉన్న కావలిలో ఉండే పొలాల గురించి ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి ఇవ్వాలి దానికి కూడా నాంది పెరుగుతాం దీనివల్ల ఒక పక్క అభివృద్ధి జరుగుతుంది రెండు వేల ఐదు వందల ఎకరాలు ఇండస్ట్రీ పెట్టబోతున్నారు ఇవన్నీ జరిగితే మన పిల్లలకి జీవితాలు ప్రమాణం ఉంటే వ్యాపారాలు బాగుంటుంది అందరూ బాగుంటారు ఇదే జరిగితే కావాలని కనకపట్నం అవుతుంది ఆ దిశగా నీళ్ళు నేను కలిసి రాజకీయాలు స్వత్తి పరికి కావులు మన అంశ మన అందరూ కూడా కలిసి పనిచేస్తామని నాకు కలిసి నడవండి జరిగింది చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఈ రోజు ఈ సర్వసభ్య సమావేశంలో కొండలు గారి అధ్యక్షతన నడిపినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా మన అందరూ కూడా కావాలని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ సెలవు అందరూ ఐకేపీలో హెడ్ ఆయన ఆఫీసులో ఆయన మోనార్క్ కానీ ఈ ఆఫీసులో ఎంపీడీఓ హెడ్ ఇక్కడ ఈ సర్వసభ్య సమావేశాన్ని సీ పరంగా ప్రభుత్వ పరంగా ఎంపీడీఓ గా నిర్వహించాలి నానక్షలుగా మండల ప్రథమ పౌరాలైనటువంటి ఎంపీపీ కానీ కండక్ట్ చేయాలి ఇది వాళ్ళిద్దరు ఆధ్వర్యంలో బ్యూరోక్రెట్స్ అండ్ లెజిస్లేటర్ తరఫున వీళ్ళు మాత్రమే కండక్ట్ చేయాలి అందుకనే ఇందాక నాన్ లక్ష్య మా ఓళ్ళు వచ్చినా కూడా ఈ స్టేజ్ ఎక్కువ చెప్పారు ఎందుకంటే సభను మర్యాద చేయాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉందనే విషయం సహించి అర్థం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా మనకి మీకు నేను ఇక్కడ కావ్య కృష్ణారెడ్డిగా రాలా ఈ సీట్లో కూర్చొని హక్కు ఎమ్మెల్యేది నిన్నటి వరకు ఒక ఎమ్మెల్యే ఉంటే ఆయన వచ్చి కూర్చోగలిగాడు రోజు నేను వచ్చి కూర్చోగలిగానంటే కావ్య కృష్ణారెడ్డికి ఇచ్చిన గౌరవం కాదు ఇది ఎమ్మెల్యేకి ఇచ్చిన గౌరవం ఎమ్మెల్యే పేటల మీద ఎవరు కూర్చున్నా ఎలా హక్కు వస్తుందో ఎంపీ పేటల మీద కానీ ఎంపీటీసీ పేటల మీద కానీ సర్పంచ్ పేట మీద ఎవరు కూర్చున్నా ఆ పవర్కి ఇచ్చిన జగ్గ కృష్ణారెడ్డి పుల్లారెడ్డి అంటారు వ్యక్తికి ఇచ్చే గౌరవం కాబట్టి ఈ ఒక్క సర్వసభ సమావేశంలో అంటే నేను ఎవరిని లేప్ర ధర్మం కాదు అందుకని ఇక్కడ నేను అందరినీ కూడా చెప్తున్నా ఇంకొకసారి ఆ సభ హోంగాన్ని మనందరం కూడా గౌరవించాలని చెప్పి సందర్భంగా అందరికి కూడా తెలియజేస్తూ గౌరవనీయుల ఎంపీపీ గారిని అదేవిధంగా జెడ్పీటీసి గారికి ఎంపీడీఓ గారికి ఎంఆర్ఓ గారికి మండల ఉపాధ్యక్షులైనటువంటి ఇద్దరు వ్యక్తులందరూ కూడా డిఎల్ఈఓ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ఆహ్వానానికి నాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ ఆహ్వానించినందుకు అందరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ మొట్టమొదట తల్లి మీరు స్టార్ట్ చేస్తారా సాధన చేయమంటారా ఈయన చేయమంటారా మీరు మాట్లాడతారు సార్ ఏమన్నా సురేంద్ర గారు మీరు సమీక్ష సమావేశాన్ని కండక్ట్ చేయవచ్చుగా కోరుతుంది